మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి.
నమస్తే మ్యామ్.
నమస్తే మా.
మ్యామ్, 2025 ఏప్రిల్లో మీనరాశి వాళ్ళకి ఎలా ఉండబోతుంది అంటారు?
ఓకే, కొత్త సంవత్సరం వచ్చింది కాబట్టి ఫస్ట్ ఒక్కసారి నేను బాబా ప్రెడిక్షన్ తీసి దాని తర్వాత మనం వేరే కార్డ్స్ చూద్దాం. మీనరాశి వాళ్ళకి మంచి గైడెన్స్, మీరు మంచి ప్రొఫెషనల్గా మంచి గ్రోత్ చూస్తారు ఈ సంవత్సరం.
ఓకే.
ఓకే, కాబట్టి మీకు ఏ అవకాశం వచ్చినా దాన్ని వదులుకోకుండా గ్రాప్ చేసుకుంటే గనక మీ స్కిల్ డెవలప్మెంట్ బాగుంటుంది ఈ ఇయర్. కాబట్టి it's a good thing అనమాట మీనరాశి వాళ్ళకి. సో నేను జనరల్గా వేరే కార్డ్స్ ఎట్లా ఉన్నాయో చూద్దాం అనమాట. మీ ఇంట్లో మీనరాశి వాళ్ళు మగ పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇంట్లో ఆడవాళ్ళ నుంచి మంచి సపోర్ట్ మీరు చూస్తారనమాట. కాకపోతే ఇంకొకటి ఏంటంటే బీ హానెస్ట్, కొంచెం అంటే నిజాయితీగా ఉండడం చాలా అవసరం అనమాట. నిజాయితీ అంటే ఇక్కడ నేను ఎలా ఉంది అంటే మనం నార్మల్గా ఎక్కువ అబద్ధాలు చెప్పడము, ఏదో కవరప్ చేసుకోవడము, ఇవన్నీ చాలా చాలా చేస్తూ ఉంటాం. ఎస్పెషల్లీ మన పార్ట్నర్స్ తోటి, వైఫ్ తోటో హస్బెండ్ తోటి. అట్లాంటివి చేయకుండా ఓపెన్ కమ్యూనికేషన్ చాలా చాలా అవసరం. ఓపెన్ కమ్యూనికేషన్ లేనప్పుడు మీ ఇద్దరి మధ్యలో చిన్న చిన్న మనస్పర్ధలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి అదొకసారి మీరు జాగ్రత్తగా చూసుకోండి. ఓకే, ఫైనాన్షియల్గా కూడా గ్రోత్ బాగానే ఉంటుంది మీకు. ఓకే, ఫైనాన్షియల్ పరంగా ఏదైనా మీరు ఇంపార్టెంట్ ఇన్వెస్ట్మెంట్స్ చేయాలనుకున్నా, ఏదైనా ఎక్కడైనా ఇల్లు అలాంటివి కొనుక్కోవడానికి ప్లాన్ చేసుకోవాలనుకున్నా, లోన్స్ ఏమైనా తీసుకోవాలనుకున్నా, ఇవన్నిటి పరంగా మీకు ఫేవరబుల్గా బ్యాంక్ లోన్స్ అవి కూడా మీకు ఫేవరబుల్గానే వస్తూ ఉంటాయి అన్నమాట. మీకు ఫేవరబుల్ కలర్ ఈ మంత్ అంతా డార్క్ పింక్. ఓకే, మీరు ఏదైనా ఇంపార్టెంట్ వర్క్ మీద వెళ్తున్నప్పుడు చక్కటి డార్క్ పింక్ కలర్ ఏదైనా వేసుకొని వెళ్తే మీకు సక్సెస్ఫుల్గా ఉంటుంది. ఇంటర్వ్యూస్ ఎవరైనా అటెండ్ అవ్వాలి అనుకున్న వాళ్ళు ఫస్ట్ ప్రిపరేషన్ చేసుకొని వెళ్తే, అంటే మీరు ఎక్కడికి వెళ్తున్నారు, ఏ కంపెనీకి వెళ్తున్నారు ఇంటర్వ్యూస్కి, అట్లాంటివన్నీ ఫస్ట్ కంపెనీ గురించి తెలుసుకుని వెళ్తే మీరు ఇంటర్వ్యూలో సక్సెస్ఫుల్గా ఉండడానికి అవకాశాలు ఉన్నాయి. వెహికల్స్ అవి నడిపేటప్పుడు కొంచెం కేర్ఫుల్గా ట్రాఫిక్ రూల్స్ అవన్నీ ఫాలో అవ్వకుంటూ నడిపితే చాలా better. So don't drive without safety, like helmets కానివ్వండి, సీట్ బెల్ట్స్ కానివ్వండి. ఇది ఒక్కటే మీకున్న చిన్న ఇండికేషన్, ఇది ఒకసారి చూసుకుంటే సరిపోతుంది. సో ఇంకొకటి ఏంటంటే మీ ఇంట్లో ఉన్న చెప్పాను కదా, ఆడవాళ్ళ నుంచి మీకు మంచి సపోర్ట్ ఉంటుంది. కాబట్టి వాళ్ళని ఎప్పుడు హ్యాపీగా ఉండేలాగా చూసుకోవాలన్నమాట. అంటే వాళ్ళని ఎక్కడికో తీసుకెళ్దాం, వాళ్ళకి చిన్న చిన్న గిఫ్ట్స్ అలాంటివి ఇస్తే వాళ్ళు కూడా హ్యాపీగా ఉంటారు. కాబట్టి వాళ్ళ నుంచి వచ్చే అడ్వైజెస్ ఏవైతే ఉంటాయో అవి మీరు తీసుకుంటే కనుక మీకు బ్యూటిఫుల్గా ఈ మంత్ అంతా ఉండబోతుంది.
ఈ రాశి వారు ఏ దేవుణ్ణి ఆరాధిస్తే మంచిదంటారు?
ఓకే, వీళ్ళు ఎక్కువగా మీకు వీలుంటే ఏదైనా ఒకరోజు బుధవారం రోజు 1 లేదా 5 బుధవారాలు రామాలయానికి వెళ్ళండి. రామాలయానికి వెళ్ళినప్పుడు రాముడికి, సీతాదేవికి, లక్ష్మణుడికి, హనుమంతుడికి నలుగురికి తులసిమాల ఒకసారి ఆఫర్ చేయండి అక్కడ.
అవును. ఓకే.
ఓకే. అంటే మీ మనసులో ఏదైనా బ్లాకేజెస్ అట్లాంటివి ఉన్నా, మీ మనసులో ఏదైనా కోరికలు ఉన్నా, ఏదైనా టాస్క్ కంప్లీట్ అవ్వట్లేదు అనుకున్నా కానీ వీళ్ళకి ఏంటంటే రామరక్ష అనమాట. చాలా అవసరం యాక్చువల్గా మీన రాశి వాళ్ళకి. రెగ్యులర్గా వెళ్ళినా ఓకే, లేదు అంటే అట్లీస్ట్ ఒక 5 వెడ్నెస్డేస్ ఈ ఒకటి చేస్తే సరిపోతుంది.
ఓకే. కలర్ ఏ కలర్ ప్రిఫర్ చేస్తే మంచిదంటారు?
Dark pink colour.
Dark pink.
Yeah!
Okay. So ఈ రాశి వారికి స్టూడెంట్స్కి ఎలా ఉండబోతుంది అంటారు మ్యామ్?
Okay ma'am. Okay. స్టూడెంట్స్కి కొంచెం ఏంటంటే కొంచెం స్లో అవుతూ ఉంటుంది అనమాట వాళ్ళకి. ఓకే. గోయింగ్ ఫార్వర్డ్ కొంచెం అక్కడక్కడ ఫెయిల్యూర్స్ అవి ఇవి చూస్తూ ఉంటారు. ఫెయిల్యూర్స్ అంటే కంప్లీట్ ఫెయిల్యూర్ కాదు, కాకపోతే మీరు ఎక్స్పెక్ట్ చేసినంత రిజల్ట్ మీకు రావట్లేదు. కాకపోతే చాలా చాలా హార్డ్ వర్క్ వేయాలన్నమాట. 1 అవర్ చదువుకునే దగ్గర 5 అవర్స్ వేయాలి.
ఓకే.
కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఇవన్నీ ట్రై చేస్తున్న వాళ్ళకి కొంచెం డిసప్పాయింట్మెంటే ఉంటుంది. ఓకే. అదర్వైజ్ మీరు చాలా హార్డ్ వర్క్ వేస్తే మాత్రం వెల్ అండ్ గుడ్. లేదు అన్నప్పుడు ఇప్పుడు ఎస్పెషల్లీ మీరు 10th classes అట్లాంటివి రాసినప్పుడు you have to give your 100% కాదు 200% ఎఫర్ట్ ఇస్తేనే వాళ్ళు బయట రాగలుగుతారు.
వాళ్ళు బయటికి. ఓకే.
ఓకే.
Okay ma'am. ఏప్రిల్లో మీనరాశి వాళ్ళకి ఎలా ఉండబోతుందని చాలా చక్కగా తెలియజేశారు. ధన్యవాదాలు.
నమస్తే మా.